శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, సోమవారం, 30 సెప్టెంబర్ 2024, త్రయోదశి రాత్రి 7:07 వరకు, మఖా నక్షత్రం ఉదయం 6:18 వరకు, వర్జం మధ్యాహ్నం 3:15 నుండి 5:05 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుండి 1:18 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 2:54 నుండి 3:42 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివాలయంలో అభిషేకం జరిపించండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. ప్రయాణాలు లాభిస్తాయి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి. శ్రమాధికం, పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. మిథున రాశి. అనుకోని అవకాశాలు మీ దగ్గర దాకా వస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కర్కాటక రాశి. గృహ నిర్మాణ ఆలోచనలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సింహరాశి. ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. కన్యారాశి. పాత మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తులారాశి. మీలోని ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ధనస్సు రాశి. ఇంటి విషయాలపై శ్రద్ధ చూపుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం.
మకర రాశి సంఘంలో గౌరవం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కుంభరాశి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మీనరాశి ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. ప్రయాణాలలో లాభాలు పొందుతారు.